నమస్తే, welcome to Bhaavath media news. Medchal జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లోని రెండో డివిజన్లో గల మేకల మండిలో గత 10 రోజుల నుండి ఘోరంగా దుర్వాసనతో చెంగిచెర్ల ప్రజలు మరియు 50 కాలనీలో ఉన్న ఈ ప్రదేశంలో మేకల మండి నుండి వచ్చే దుర్వాసనకు ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతూ స్కూల్ పిల్లలు గాని ప్రజలు గాని అన్నం తినలేక విరోచనాలు అవుతున్న సందర్భంగా ప్రజలందరూ కలిసి 1వ డివిజన్ కార్పొరేటర్ బింగి జంగా యాదవ్ గారికి సమస్యను పరిష్కరించాలని కోరుకుంటూ వచ్చిన సందర్భంగా కార్పొరేటర్ బింగి జంగయ్య ఆధ్వర్యంలో ఈ రోజు పెద్ద ఎత్తున గ్రామ ప్రజలతో మేకల నుండి దగ్గర నిరసన కార్యక్రమం జరిపారు. ఈ మేకల మండిలో సదుపాయాలు సరిగ్గా లేవని, మేకల బొక్కలు మరియు ఆవుల బొక్కలతో నూనె తయారు చేస్తున్నారని తెలిసిన ఎడల దానిని సందర్శించడం జరిగిందని మేకల మండి యాజమాన్యం దాని దగ్గర పోకుండా అడ్డుకున్నారు. ఈ విషయంపై అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని 1వ డివిజన్ కార్పొరేటర్ బింగ్ జంగయ్య యాదవ్ మరియు కాలనీ ప్రజలు పాల్గొని నిరసనలో పాల్గొని ఈ మేకల మండి ద్వారా భూగర్భ జలాలు కూడా కలుషితమైన సందర్భంగా ప్రజలకు చర్మ వ్యాధులు వస్తున్నాయని, దీనిపై ప్రభుత్వం తొందరగా చర్యలు తీసుకోవాలని చెంగిచెర్ల ప్రజలు కోరుకుంటున్నారు.
నశించాలి, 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 నశించాలి. సార్, మేము ఎలక్షన్ల గురించో దాని గురించో కాదు.
ఎందుకంటే మనకి ఏదో తెలిపోవాలి. అది
ఏమైనా మీరు ఇదేనా ఈ రైతుల ఇదేనా ఇది భావోతం?
वकील साहब मेरी बात सुनो, आप मेरी बात सुनो, आप पहले listen to me first.
చెప్పు, ఆయన చెప్పండి.
बाबा आगे
मैं जैसे अभी एंटर हुआ, मैं अभी एंटर हुआ, जंगा साहब को आवाज दिया, साहब एक मिनट जरा ये बात ही नहीं सुन रहा हूँ। चलिए यार, किससे बात करूँ, किससे बात करूँ?
अरे बात करने का इतना सुने क्या तुम लोग बंद करो
अरे आदमी लोग मर रहा ना, बच्चे लोग मर रहा, बुढ़ा लोग मर रहा ना, मरने के बाद वो बड़ा आदमी है, डॉक्टर है, वो प्रजा मनुष्य है ना, प्रजा का आदमी है, आदमी का आदमी है नु।
बात नहीं करूँ।
మన బోడుప్పల్ ఇక్కడ నారపల్లి పోచారము ఈ 3-4 ఎంత అంటే మేము ఏమంటున్నామంటే ప్రజలతో చెలగాటం ఆడుతుందా వీడు? ఎక్కడ మురుగుని తెచ్చి ఇలా లక్ష ప్రజలు మొత్తం చిన్న పిల్లలు భోజనం చేస్తుంటే మేము ఏం లేదు సార్, ఏం జరుగుతుంది అక్కడ?
పెద్ద ఎత్తున ఇలా 200 మందితో విన్నాం కానీ రేపు 50,000 మందితో
आपका पेपर एक सेट देना अभी हम पोल्यूशन बोर्ड जाऊंगा, वह दिखाएगा हम लोग। आप पूरा एक सेट पोल्यूशन का आपको जो सर्टिफिकेट है पूरा एक सेट कारपोरेटर साहब को दे दिए। हम जाके पुलिस हम लोग कंट्रोल बोर्ड को जाके हम वहाँ सर्च करेंगे। आपको क्या परमिशन दिया, क्या बना रहे, क्या है, हम गवर्नमेंट के थ्रू आऊंगा ऊपर से, तब इन्फेक्शन जाएंगे, तब देखेंगे। हम सेट दे दिए, हम सेट दे दिए।
ఏం పర్మిషన్ తీసుకోవాలా? ప్రజల
Hello, this is not good. This is not good.
ఇదేం
Complaint करो, तुम ऐसा लात क्यों मारना?
మస్తు కంప్లైంట్ ఇచ్చినాం.
जीएचएमसी ब्रांड है, आप लात क्यों मारे? लात मारते आप सर,
అయ్యా జాగ్రత్త, అయ్యా జాగ్రత్త అనుకున్నావు. ఇది ఏమి మండిలో పెట్టి
ఏందనుకున్నా ప్రజలు
आप लात मारते क्या? तोड़ो गेट तोड़ो तुम, लात मारो तोड़ो।
కూల్దెంగుతాం, మేము మొత్తం కూల్దెంగి లోపల పోతాం.
समझते हो ना बात हो ना? कौन मारा रे? मैं आके बुला रहा हूँ ना इनको। आ रहे
क्यों बुलाते? आके बात करना। क्या बात कर रहे हो?
हम लोग मर जा रहे, बच्चे बच्चे छोटा छोटा बच्चा।
किसका बुआ रे? क्या करना?
अरे पहले जंगे आना को बुला, बात ही नहीं कर रहा। हेलो,
దుర్వాసన దుర్వాసన ప్రజల్ని, దుర్వాసన ప్రజల్ని కాపాడాలి, కాపాడాలి. బండి వైద్యులు వెంబడి.
बंद कर दे, मतलब नहीं है। अभी वहाँ ठहरो, चलो।
అరే
I am in charge here. I am in charge here.
వాసన వస్తుంది, బట్ట వాసన.
आप कंप्लेंट चाहिए, कंप्लेंट कर, बंद कर मंडी। एक प्रॉब्लम ఉంది। I am fasting here. I am heart patient here. Unnecessary you practice problem creating here. I take permission. You bring permission and take. What बात है?
సలీం సాబ్ బాగా సునో, సలీం సాబ్ బాగా దొంగతనం చేస్తాను.
वास नहीं करना मेरे को। आप नो प्रॉब्लम। कंप्लेंट करो, कंप्लेंट करो, कंप्लेंट करो।
కేసు పెట్టుకో పోయి.
Why you come here without permission? Why you come without permission?
Permission.
बात करना।
Permission.
अरे बात करें ना, फिर ऐसा होगा नहीं, आप लड़ने की नहीं है।
2 घंटे से गेट के बाहर बात करते हैं।
अरे
యజమాన్యం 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 నశించాలి. మొండి వైఖరిని, మొండి వైఖరిని, మొండి వైఖరిని, మొండి వైఖరిని, మొండి వైఖరిని, మొండి వైఖరిని, మొండి వైఖరిని నశించాలి, నశించాలి.
ప్రాంతాలకు దూరంగా
తరలించాలి.
నివాసాలకి దూరంగా, నివాసాలకు దూరంగా, నివాసాలకు దూరంగా, నివాసాలకు దూరంగా, నివాసాలకు దూరంగా. మండిని, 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 మండిని ప్రాంతాలకు దూరంగా
కాపాడాలి, కాపాడాలి.
చెంగిచెర్ల ప్రజల్ని
యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి. వాతావరణ కాలుష్యం నుండి ప్రజలను, వాతావరణం నుంచి కాలుష్యం ప్రజలను నశించాలి, నశించాలి మొండి వైఖరి. బండి యాజమాన్యం ఎంబడే, బండి యాజమాన్యం ఎంబడే, బండి యాజమాన్యం ఎంబడే, బండి యాజమాన్యం ఎంబడే. కాపాడాలి, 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 కాపాడాలి.
ఈరోజు బోడుప్పల్ నగరపాలక సంస్థలోనే చెంగిచెర్ల గ్రామంలోనే ప్రజలందరూ ఏకమై ఇవాళ 50,000 జనాభా నివసిస్తున్న చెంగిచెర్ల గ్రామంలోనే ఈ దుర్వాసనతోని, ఈ మండితోని విపరీతమైన వాసన, ప్రజలందరూ పేద ప్రజలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ ప్రాంతాల్లో ప్లాటు కొనుక్కొని ఇల్లు కట్టుకొని నివసిస్తున్న చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్న వ్యక్తులు ఇవాళ ఈ వాసన చూసి ఈ ప్రాంతం నుంచి అమ్ముకొని పోవడానికి కారకులు ఈ సలీం. ఈ సలీం సామ్రాజ్యాన్ని కూలగొట్టాలంటే ఈ సలీం చేసింది ఏమి విధి లేదు. ఈడ దోసుకోవాలి, దాచుకోవాలి, పేద ప్రజలని మొత్తం మోసం చేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేసినాము, ఎన్నిసార్లు ధర్నాలు చేసినాము, నిమ్మకు నీరెత్తినట్టు లేదు సలీంకు. సలీం సామ్రాజ్యాన్ని మరి ఇలా చెంగిచెర్ల గ్రామ ప్రజలందరూ 50,000 ప్రజలందరూ ముక్క ఖండంతో ఖండిస్తున్నాము. ఈ ప్రాంతంలో రక్త చుక్కలు తప్ప ఈ ప్రాంతానికి ఒరిగిందేమీ విధి లేదు. ఇవాళ బేరాలు చేసుకున్న వాళ్ళు కూడా ఇవాళ ఎక్కడెక్కడి నుంచో రైతులు వస్తుర్రు, ఇక్కడ బేరాలు ఇది చేసుకుంటారు. ఒక రోడ్డు లేదు, దుమ్ము రేగి లేని రోగాలు వచ్చి ఇవాళ చనిపోయిన యాటలని ఎక్కడనో పడేసి కుక్కలు విక్క తినుడు, పందులు విక్క తినుడు, దోమలు, విపరీతమైన గబ్బు వాసన లేచి అనారోగ్యానికి ప్రజలందరూ ఆరోగ్యాలు ఖరాబై ఆసుపత్రుల పాలవుతురు. వీరికి ఇంత సిగ్గి శరము లేకుండా ఇవాళ ఈ ప్రాంతాల్లో విధొచ్చి బోడుప్పల్ కార్పొరేషన్కి రూపాయి ఆదాయం లేదు. వీడు ఎక్కడా విధి చేస్తున్నాడు? ఇవాళ ఇక్కడి నుంచి అక్కడ మొదలుపెట్టి రోడ్డు వేసుకొని కూడా గ్రామ పంచాయతీ డబ్బులే రోడ్డు వేసుకోవడం జరిగింది. నువ్వు లోపలికి పోయి చూడు, మీడియా మిత్రులు కానీ ప్రజలందరూ కానీ, మరి ఎంత అభిమానం ఉందో. చనిపోయిన గొర్రెల కోసుడు, చనిపోయిన జీవాలం కోసుడు, ప్రజల అర్థం సెలగాట మారుతున్నాడు. ఈ సెలగాటని అంశం చేయాలంటే దీని అంతా ఒకటే నిర్ణయం, చెంగిచెర్ల చుట్టుపట్టు గ్రామాలంతా వేకమై ఈ మండిని తరలించాలని అందరి విజ్ఞప్తి. 95లో ఇక్కడ ప్రారంభించారు. గత దాదాపు 30 సంవత్సరాల నుంచి ఈ సామ్రాజ్యాన్ని నడిపించుకుంటా ఈ సలీం అంటోడు చాలా విధి అధికార పార్టీ ఏదున్నా ఆ అధికార పార్టీలకు పోయి ఇదంతా మాకు ఇది చేస్తున్నాడు. మన గ్రామ పెద్దలకు కూడా పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ రావాల్సింది. ఆరోగ్యానికి ఆరోగ్యమే మహాముఖ్యము. ఆరోగ్యం ఖరాబ్ అయినాక ఎవరమేం చేయలేము. అందరికీ నేను నిన్న ప్రతి కాలనీ వాసులకు, గ్రామ పెద్దలకు అందరికి తెలియజేయడం జరిగింది. గ్రూపులలో పెట్టున్నాము. ప్రతి ఒక్కరు వచ్చి నాకు వినతి పత్రాలు ఇస్తారు, అన్న ఈ వాసనతోని ఈ భరించలేము, ఇది ఇబ్బంది అవుతుంది, మీరు గ్రామ పెద్దలు ఉన్నారు, మీరు ఒక ప్రజాప్రతినిధులు, ఇదంతా ఊర్రు, మీరంతా దీన్ని దృష్టి పెట్టుకొని విధి చేయరు అనేది అంటే నిన్న మేము ప్రతి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసడం జరిగింది. 2 గంటల నుంచి ఇక్కడ ధర్నా చేస్తున్నాము. ఏ యజమానం కానీ ఎవడు కానీ నిమ్మకు నీరెత్తినట్టు కూడా లేదు. అంత అహంకార పూరితంగా వణిస్తున్నాడు. ఈ అహంకారం ఇది చేయాలంటే చెంగిచెర్ల ప్రజలు, చుట్టుముట్టున్న గ్రామ ప్రజలందరూ వేకమై తండోల ధరలో వచ్చి మండిని మొత్తం సదంచించి దీని జరుగుతున్న ఇక్కడ ఈ అవినీతి ఏంది, ఈ ఆరోపణలు ఏంది, ఇదంతా దీన్ని పెట్టాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే గత 10 ఏళ్ల కింద మేము ఇదే విధంగా పెద్ద ఎత్తున గ్రామం నుంచి తరలిపోయి మొత్తం దాన్ని సందర్శిస్తే వాడ బొక్కలు కరగబెట్టి నూనె తయారు చేసి దాన్ని పొయ్యిలు పెట్టి పెద్ద పెద్ద గొట్టాలు పెట్టి దాని ఆ పొగ విస్తాకల ప్రజలందరికీ పోయి ముక్కులు చెవుల నుండి మొత్తం వాసనకు భరించలేక ఇవాళ విద్యార్థులు ఇలా గవర్నమెంట్ స్కూళ్ళల్లో 650 మంది విద్యార్థులు చదువుతున్నారు. వాళ్ళు మధ్యాహ్నం భోజనానికి పోతే వాంటింగ్ చేసుకుంటున్నారు. ప్రైవేటు స్కూళ్ళు ఉన్నాయి. గ్రామం ఏదో మంచిగా బాగుపడుతుంది, విధి అవుతుంది అనుకుంటే ఇగో ఈ విధంగా విధి చేసి ఈ సలీం అనేటోడు ఇక్కడ విస్తున్న దానికి తొత్తులుగా విరుస్తున్న అందరికీ ప్రతి ఒక్కరిని నేను ఏం చెప్తున్నా అంటే ఇక్కడి నుంచి ఈ మండిని తరలించాలి. ఈ తరలించని వేళలా నేను రేపొద్దున గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు సీఎం దృష్టికి తీసుకెళ్లి దీన్ని పెద్ద ఎత్తున విధి చేస్తామని హెచ్చరిస్తున్నాను. దీన్ని ఈ ప్రాంతాల్లో లేకుండా ఎక్కడో మారుమూల ప్రాంతాలు చేయాలి. ఇంతమంది జనాభా చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ ప్రాంతాల మొత్తం ఇది విస్తరిస్తుంది. బోర్లు వేసుకుంటే నీళ్లు వస్తలేవు, రక్తం వస్తుంది. ఆ రక్తాన్ని విధి చేసి రోగాల పాలైతే ఎవరికో తెలుస్తలేదు. ఇది గవర్నమెంట్ కూడా నేను ఏం చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, ఇక్కడ ఇన్ఛార్జికి కానీ మన మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి కానీ ఇదంతా మీరు పెద్ద ఎత్తున మేము మీరు వినకపోతే నేను ఈ చుట్టుముట్టు గ్రామాల ప్రజలతో మొత్తంతో ముట్టడించి దీన్ని పెద్ద ఎత్తున చేసి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం రేవంత్ రెడ్డి దగ్గర తీసుకుపోయి ఈ మండిని ఇక్కడ మనకు వాసన, దోమలు, పందులు తప్ప ఏం లేదు, రూపాయి ఆదాయం లేదు, దొంగలు బతుకుతున్నారు దీని మీద. ఈ మరి ఈ సామ్రాజ్యాన్ని మరి ఏందో ఇది నయం, మన నయం ఇంత మునుపు భువనగిరిలో నయం లెక్కల ఈడ మా చెంగిచెర్లలో ఒక నయం అయిపోయిండు. ఆ నయం నా సలీంని మెడలు వంచి విధి చేసి ఇక్కడి నుంచి దీన్ని తరలించాలని గవర్నమెంట్ కూడా మరి రూపాయి లేకుండా కుంభకోణము ఒక్కొక్క ఈడ మోండదారుల నుంచి 50,000 1,00,000 రూపాయలు వసూలు చేస్తున్నాడు. ఇక్కడ ఎసవంటి వసతులు లేవు. దాన్ని విధి చూసుకొని 50,000 1,00,000 రూపాయలు ఇవాళ ఎంతమంది మోండదారులు ఉన్నారో మోండదారులకు ఒక హోటల్ లేదు, ఒక రోడ్డు లేదు, ఒక నీళ్లు లేవు. ఇలా రైతులకు కూడా ఎంత బిలబిల ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని నేను కాంగ్రెస్ పక్షాన ఈరోజు పిలవడం జరిగింది. దీన్ని ఇంకా పార్టీలకు, మతాలకు అన్నిటికీ గ్రామం మన ఆరోగ్యం కాపాడుకోవాలంటే అందరం ఏకవలసిన అవసరం ఉంది. దీన్ని ఇది చేసుకొని అతి తొందరలో మేము ఇది వాసన కానీ ఈ మండి తరలింపు కానీ చర్యలు తీసుకోవాలి. తీసుకోమని వేళలా మేము సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి.
ప్రాబ్లం వీళ్ళు మెయింటైన్ చేస్తలేరా లేకపోతే అది ఎందుకు స్మెల్ వస్తుంది అనే దాన్ని మీద హైలైట్ చేయండి అన్న.
ఈ మండిలో నుంచి వచ్చే దుర్వాసన తోటి చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, చెంగిచెర్ల ప్రజలు. ఇంత ముందుకు 3 నెలల కింద ధర్నా చేసినప్పుడు ఏంటంటే ఒక 3 నెలలు బంద్ చేసిరు. 3 నెలలు బంద్ చేసి మళ్ళీ ఒక 5-6 రోజుల నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది. ఆ ఒక వాసన అనేది ఏంటంటే చాలా ఇబ్బందికరం ఉంది. ఇప్పుడు ప్రజెంట్ పదవీలు ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ ధర్నా ఎందుకు చేస్తలేరు, ఈ యొక్క మండిని ఎందుకు మూసివేస్తలేరు అని మేము ప్రశ్నిస్తున్నాం.
ఏ ఒక్క నాయకుడు వచ్చి ఇప్పుడు జంగన్నకు మొన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే వచ్చి ఇక్కడ ఊసురు. ఇప్పుడు తెలంగాణలో ఉన్న ఇప్పుడు చెంగిచెర్లలో ఉన్న నాయకులంతా వచ్చి ఇక్కడ ఎందుకు ధర్నా చేస్తలేరు? మాకు వచ్చిన డౌట్ ఏంటంటే ఎవ్వరి కాళ్లకు ముడుపులు చెల్తున్నాయని ఆ అర్థం ఉంది కాబట్టి ఇప్పుడు మీరు రాకపోతే మాకు అదే డౌట్ వస్తుంది. మీరు వచ్చింది కింద ఇక్కడ బంద్ చేపిస్తలేరని కోరుతున్నాం. ఇంకోటి ఏంటంటే చెంగిచెర్ల మండిలో ఆ మేకలు ఏమైనా చనిపోతే తీసుకొచ్చి బయటేస్తారు. బయట వేయడం వల్ల ఏంటంటే కుక్కలు ఆ మాంసాహారం తినేసి ఆ మాంసాహారం దొరకనప్పుడు ఏమవుతుందంటే చిన్నపిల్లల్ని కరవడం జరుగుతున్నాయి కుక్కలు. ఇప్పుడు మాతార్ మీద కాలనీలో ఓ చిన్నపిల్లలకి కరవడం చూసినాం. ప్రతి ఒక్కటి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. తెలంగాణలో ఉన్న నాయకులు కావచ్చు, చెంగిచెర్ల బోడుప్పల్ మున్సిపల్ నాయకులు ప్రతి ఒక్కరూ చొరవ తీసుకోవాలని కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.